అదే జరుగుతుంది కథలో అనడానికి సంకేతం. ఈ ఒక్క పద్యాన్ని అడ్డుపెట్టి ఆలోచించినప్పుడు ఇలా బ్రతకకూడదు మనిషి, ఇది బ్రతకవలసిన విధానం కాదు, అలా ఉండవద్దు. ఇంత పవిత్రమైన వస్తువులను అడ్డు పెట్టుకుని స్వార్థాన్ని నిలుపుకునేటటువంటి ప్రయత్నం కానీ, లేదా అవతల వారి సత్యధర్మములు చేతకానితనముగా భావించి అవమానించే ప్రయత్నములు కానీ చేయకూడదు అన్నది ఈ పద్యం యొక్క సారాంశం. ఇన్ని విని ధృతరాష్ట్రుడు అన్నాడు, అలా అంటావా, కాబట్టి మిమ్మల్ని పంపించచ్చు అంటావా? కొద్దిగా మెత్తపడి ఆలోచిస్తున్నట్లుగా శకునికి కనపడింది. ఇప్పుడు వాళ్ళేం చెయ్యరన్న విషయంలో నమ్మకం వచ్చిందిగా. ఇప్పుడు రెండో మాట చెప్తున్నాడు. రెండో మాట ఏమిటి? తన కొడుక్కి ఏది సంతోషకరమో అది కాదంట. పాండవులు ఏం చేయరు తెలిసిపోయింది. ఇప్పుడు తన కొడుక్కి సంతోషకరమైన విషయం ఏంటి అంటే, ఆ సమంగుడు అన్నాయంతో చెప్పించారుగా, వేటాడడం. వేటాడడం విషయంలో ఇంకా తమకంతో ఎలా వేటాడతాడు అంటే ఆయన స్వభావంలో ఉన్నటువంటి లక్షణమే కాదు ఈ దుర్యోధనుడికి. కాబట్టి మాకును చిత్తంబుల మృగయాకౌతికమతిశయిల్లినది గోగణ రక్షాకరణము కార్యంబటే ఏ కీడును ఎల పొందు ఇందు మహీష. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు బాగా ఆలోచించు. మాకును చిత్తంబుల మృగయా కౌతుకమతిశయిల్లినది. నాకు దుర్యోధనుడికి, కర్ణుడికి, దుశ్శాసనుడికి, మా అందరికీ కూడా అరణ్యానికి వెళ్ళి వేటాడాలనేటటువంటి కోరిక బలంగా మనసులో ఉంది. నువ్వు అనుమతిస్తే కదా నీ కొడుక్కి మిగిలిన వాళ్ళకి ఉన్న సరదా తీరుతుంది. పిల్లల సరదా కడ్డుపడతాయేమిటి? అమ్మో ఇంకేమైనా ఉందా? ఊరుకుంటాడా ధృతరాష్ట్రుడు? దుర్యోధనుడికి అడ్డొచ్చి ఆయన సంతోషం అన్నది కాదండమే. అలా అనకేగా పాడు చేసుకున్నాడు పిల్లల్ని. కాబట్టి గోగణ రక్షాకరణము కార్యం బటే, మేము వెడుతున్నది దేనికి? ఆవుల్ని రక్షించడానికి. అదే నిజంగా వెడుతున్నది. మేము ఆవుల్ని రక్షించడానికి బయలుదేరితే ఏ కీడును ఎలా పొందు నిందు మహీషా. వెడుతున్నది పరమ పవిత్రమైన కార్యం. కొన్ని కొన్ని కార్యక్రమాలు చెయ్యక్కర్లేదు, ఆ కార్యక్రమాల మీద బయలుదేరితే చాలు, సంకల్పం ఉంటే చాలు. గో సంరక్షణం అనేటటువంటిది అంత పరమ పవిత్ర కార్యంగా భారతం చెప్తోంది. గోవుల్ని రక్షించడం, గోశాల కాపాడడం, గోవులను ఇబ్బంది లేని స్థితిలో నిలబెట్టడం, అలా చెయ్యాలన్న ఆలోచన మనసులో కలిగి ఉండడం, ఇవన్నీ తన వరకు సరిపోయే పుణ్యాలు కావు, తన వంశాన్ని కూడా కాపాడగలిగిన పుణ్యాలు. అంత గొప్ప పుణ్యకార్యం మేము సంకల్పం చేసి వెడుతుంటే మాకెందుకు కీడు కలుగుతుందయా? నిజమే, నువ్వు అందుకే వెడితే కీడు కలగదు, అందుకు ఎడుతున్నాడా?
అది సాకుగా వెడుతున్నాడు. అపవిత్ర కార్యానికి పవిత్ర కార్యాన్ని సాకుగా చూపించి వెడుతున్నప్పుడు మరింత ప్రమాదం ఏర్పడుతుందా ఏర్పడదా? తప్పు పని చేయడానికి వెడుతూ మంచి పనిలా ఆవులు అడ్డు పెట్టి చెప్పి వెడుతుంటే అది మంచి ఫలితాన్ని ఎలా ఇస్తుంది అసలు? కాబట్టి ఈ పద్యాన్నే తిప్పి ఆలోచించండి. వ్యతిరేక ఫలితం వస్తుందన్న విషయాన్ని శకుని అంగీకరిస్తున్నాడు. ఎలా? మాకున చిత్తంబులం ఉగ్రయా కౌతికం అతిశయిల్లినది, మాకు వేటాడాలన్న కోరిక పుట్టింది. గోగణ రక్షాకరణము కార్యంబటే, ఎందుకు వేటాడతాం? ఆవుల్ని రక్షించడం కోసం వేటాడడానికి వెళ్ళాలని అనుకుంటున్నాం. నిజంగా అందుకెడుతున్నారా? లేదుగా. పాండవుల్ని అవమానించడానికి వెళ్తున్నారు. గోవుల్ని ఎందుకు రక్షిస్తారు? ధర్మమునకు గోవు ఆలవాలము. ఓ యజ్ఞం చెయ్యాలనుకోండి, ఆవు పాలు కావాలి, ఆవు పాల నుంచి తీసిన నెయ్యి కావాలి. భూమిని శుద్ధి చెయ్యాలనుకోండి, గోమయం కావాలి. ఒక వ్యక్తి పెద్ద కార్యానికి యాజమాన్యంలో కూర్చోవాలనుకోండి, పంచగవ్య ప్రాశనం చేయించాలి. వీటన్నిటికీ ఆవు ఉండాలి. ఆవు లేకుండా సాధ్యం కాదు. ధర్మము ఆవు మీద ఆధారపడింది. అందుకని ఆవుని రక్షించడం, ఆవుని కాపాడడం ధర్మాన్ని కాపాడడానికి హేతువు అవుతోంది. అంత గొప్పది గో సంరక్షణం. అయినప్పుడు గోవుల్ని రక్షించడానికి క్రూర మృగాల్ని వేటాడడానికి వెడుతూ ఉంటే మాకు ఆపద ఎందుకు కలుగుతుంది? అదే నిజం. గోవులు ధర్మమును కాపాడడంలో ప్రధానం కాబట్టి గో సంరక్షణము ఉత్తమ ఫలితాలను ఇస్తోంది. గోవులతో తుల్యమైన వాడు ధర్మరాజు గారు, రాశీభూతమైన ధర్మం అవతల. ధర్మరాజు గారిని అవమానించడానికి వెడుతూ గోవుల్ని నెపంగా పెట్టుకుని వెడుతున్నప్పుడు మాకు ఉత్తమ ఫలితములు వస్తాయా అన్నది కూడా పద్యంలోనే అంతర్లీనమా కాదా? ఎలా వస్తాయి? మరి నోటి మాట చెప్పేటప్పుడు లోపల నమ్మకం లేకపోతే ఎలా? ఆ లోపల నమ్మకం లేనితనం అంటే రుజుత్వం లేదు. పెద్ద పెద్ద విషయాల్ని స్వార్థ ప్రయోజనానికి వాడుకుంటున్నాడు. ఇది ప్రమాదకరము, గర్హనీయము అయిందా లేదా? అయింది. కాబట్టి ధృతరాష్ట్రుడు అన్నాడు, అప్పటికి ఆయనకి ఇందులో ప్రమాదం లేదు అని అనిపించింది. ఆయన ఏం లెక్క కట్టుకున్నాడంటే, వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళు ఊరికే ఉంటారా, పాండవుల కళ్ళల్లో పడతారు. పడినా ఒకటి మాత్రం నిజం, శకుని చెప్పింది నిజం, వాళ్ళు తొందరపడి యుద్ధానికి రారు, వీళ్ళని ఏం చేయరు, కాబట్టి పర్వాలేదు. పాండవులు మాత్రం మనసులో బాధపడితే నాకు ఆనందమే. అందుకని అన్నాడు, సరే వెళ్ళిరండి, తొందర తొందరగా వెళ్ళి తొందర తొందరగా వచ్చి.
ఎక్కువ రోజులు అక్కడ ఉండద్దు అని అనుమతినిచ్చాడు. అనుమతి అంటూ వచ్చింది కదా, చాలు ఇంకా వాళ్ళకి వాళ్ళ కార్యం వాళ్ళు జరిపేస్తారు. కాబట్టి హస్తినాపురం అంతా చాటింపు వేశారు, మేమందరం ఘోషయాత్ర కెడుతున్నాం, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రండి అన్నారు. ఆ కౌరవులందరూ కూడా మంచి మంచి బట్టలు కట్టుకున్నారు, ఆ రాణులందరూ కూడా మంచి మంచి బట్టలు కట్టుకున్నారు, ఉత్తమమైనటువంటి భూషణాలన్నీ అలంకారం చేసుకున్నారు, మైపూతలు పూసుకున్నారు ఒంటికి, మంచి మంచి వాహనాలన్నీ ఎక్కారు, బోలెడంత మంది పరివారం వెంట బయలుదేరారు. 8,000 రథాలలో బయలుదేరారు, 30,000 ఏనుగులు వెంట నడుస్తున్నాయి, 90,000 ఉత్తమ జాతి గుర్రములు నడుస్తున్నాయి, 1,00,000 మంది భటుల్ని తీసుకెళ్లారు. ఆవుల్ని కాపాడడానికి ఇవన్నీ, ఆవుల్ని కాపాడడానికి ఇవన్నీ ఎందుకు అంటే వీళ్ళ డాబు పాండవులు చూసి బాధపడాలందుకు. 1,00,000 మంది భటులు, వేటాడేటప్పుడు ఉపకారం చెయ్యగలిగినటువంటి మంచి ప్రజ్ఞ కలిగినటువంటి వేటగాండ్రు, దానితో పాటుగా వైతాళికులు, వందులు, విదూషకులు. ఎందుకు అంటే పాండవులు ఎక్కడుంటారో అక్కడికి దగ్గరలో వీళ్ళు శిబిరాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ వందిమాగదులు పొగుడుతూ ఉంటారు, దుర్యోధన నువ్వు అంతవాడివి, ఇంతవాడివి, ఇంద్రుడివి, చంద్రుడివి, ఉపేంద్రుడివి, భూమండలానికి సార్వభౌముడవు, నీలాంటి వాడు ఎక్కడున్నాడు అని. అవి ఎంత గుచ్చుకుంటాయి భీముడికి, ఎంత గుచ్చుకుంటాయి అర్జునుడికి. ఈ రాణుల యొక్క పటాటోపం చూసి ద్రౌపదీదేవి మనసు ఎంత కుందుతుంది. అది కావాలి, దానికి అనుగుణంగా ఏర్పాటు చేసుకున్నారు. చేసుకుని ఇంతమందితో బయలుదేరారు. అందులో నటులు, విదూషకులు నవ్విస్తూ ఉంటారు. విదూషకులు నవ్విస్తుంటే ఏడుస్తున్న వాడికి ఎంత బాధగా ఉంటుంది. మనం కూడా ఇది అనుభవించవలసిన వాళ్ళం, ఇవాళ ఏ స్థితిలో ఉన్నాం అని బాధపడతాడా? బాధపడ్డా. అందుకని విదూషకుల్ని తీసుకెళ్లారు. వీళ్ళందరినీ తీసుకుని మొత్తానికి అదొక పెద్ద ఉత్సవం కింద, ఊరిరిగింపు కింద బయలుదేరి ద్వైతవనంలోకి ప్రవేశించారు. కొంత దూరం వెళ్ళారు. వెళ్ళిన తరువాత శిబిరములు వేశారు. అందులో అందరూ విడిది చేశారు. ఆ గోవులని సంరక్షించేటటువంటి వాళ్ళని పిలిచారు. ఎన్ని గోవులు ఆ అరణ్యం అంతా, రంగురంగుల గోవులు, రకరకాల మచ్చలు కలిగిన గోవులు, రకరకాల ముట్టి కలిగిన గోవులు, వీటన్నింటినీ చూశారు. వాటికి ఆపదీది ఎందుకుంటుంది? అక్కడ ఉన్నవాడెవరు? ధర్మరాజు గారు. అక్కడ ఉన్నవాళ్ళు పాండవులు. వీళ్ళున్నారు కాబట్టి నాకు లోటు లేదని ఒక్క ఆవు బతికేసింది అనుకోండి, ఆ పుణ్యం చాలు, వంశాన్ని కాపాడేస్తుంది. అక్కడ నిజానికి ఆవులంత సంతోషంగా ఉన్నది పాండవులు ఉండబట్టి. వీళ్ళ వల్ల వీళ్ళు కల్పించినది కృతకమైన మిష. వీళ్ళు ఆ కారణం అడ్డుపెట్టి కాసేపు వేట కూడా ఆడడం కోసం, సంతోషంగా గడపడం కోసం వచ్చారంతే. నిజంగా అక్కడ ఏం క్రూర మృగాలు వచ్చి ఆవుల జోలికి రావట్లేదు. అవి ఉండే చోట అవి ఉన్నాయి, ఇవి ఉండే చోట ఇవి ఉన్నాయి. ఇవి అరణ్యం మధ్యలోకి వెళ్ళవు, అవి అరణ్యం యువతలకి రావు. ఎందుకంటే అక్కడ పాండవులు తిరుగుతున్నారు, ఎందుకు వస్తాయి? రావు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు, పరమ సంతోషంగా కాలం గడుపుతున్నారు. అక్కడే ఆద్వైతవనంలోనే ఒక సరస్సు ఉంది. ఆ సరస్సుకి సమీపంలోనే ధర్మరాజు గారు సజ్జస్కందము అనబడేటటువంటి ఒక గొప్ప యాగం చేస్తున్నాడు. ఆ యాగంలో అన్నీ కూడా శాకాహారం వాడతారు. అరణ్యంలో దొరికేటటువంటి కాయలు, పళ్ళు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనిషికి జీవితంలో కొంత వ్యవధానం దొరుకుతుంది, కొంత ఖాళీ సమయం దొరుకుతుంది. ఖాళీ దొరికింది కదా అని అసలు ఇంకా ఏ కార్యం చేయకుండా సమయం అలా పోతుంటే తాను మడత కుర్చీలో పడుకోగలిగినటువంటి మనసున్నవాడు ఒకడు ఉంటాడు. ఎంతవరకు విశ్రాంతి అవసరమో, ఎంతవరకు వినోదం అవసరమో అంతవరకు వినోదాన్ని విశ్రాంతిని తీసుకోవడం వల్ల శరీరము మనసు బడలికని పోగొట్టుకుని ఉత్సాహాన్ని పొందుతాయి. ఆ విశ్రాంతి వినోదం అందించవలసింది. ఆరోగ్యవంతమైన వినోదము మనసుకు అందాలి, ఆరోగ్యవంతమైన విశ్రాంతి మనసుకు అందాలి. అప్పుడే ఉత్సాహంగా మళ్ళీ కార్యక్రమంలో పాల్గొనగలరు. కానీ అసలు ఏదైనా తాను రోజూ చెయ్యవలసిన పనులకు దూరంగా కొంతకాలం ఉండడానికి అవకాశం వచ్చిందనుకోండి, దొరికింది కదా అని కేవలం తినడం, కేవలం పడుకోవడం కాలక్షేపం. చూడండి, సాధారణంగా ఓ మాట అంటారు, what are you doing అంటే, what should I do, I'm just killing the time అంటే. You need not kill the time, an opportunity comes, it is the time which kills you. మనం కాదు కాలాన్ని చంపవలసింది, ఆ సమయం ఏర్పడినప్పుడు కాలము చంపేస్తుంది ఏ జీవినైనా. కాలములో పడిపోతాయి ప్రాణులన్నీ. అంతేగాని కాలాన్ని చంపవలసిన అవసరం, చంపగలిగిన ప్రజ్ఞ ఎవరికీ ఉండదు. ఏ సమయమునందైనా కాలాన్ని సద్వినియోగం చేసుకోగలిగిన వాడెవరుంటాడో వాడు ధన్యుడు. ధర్మరాజు గారు ఖాళీగా కూర్చోలే, ఆయన చెయ్యగలిగిన హోమం, చెయ్యగలిగిన యజ్ఞం అక్కడ దొరికేవి ఉంటాయో వాటితో చేస్తున్నాడు. అంటే ఈశ్వరానుగ్రహాన్ని మూట కడుతున్నాడు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని ఊరికే అదే పనిగా తలుచుకు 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 ఏడుస్తూ మట్టి ముద్దలా పడిపోలా బంతిలా పైకి లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. అది మనిషి పొందవలసింది. కష్ట సుఖములు రాకుండా ఎవ్వరి జీవితం ఉండదు. ఎవ్వరి జీవితము పూలపాన్పు కాదు. ప్రతి వారి జీవితంలో ఉత్థాన పతనాలు ఉంటాయి. కష్టము వస్తుంది, సుఖము ఉంటుంది. కానీ ఒక కష్టం వచ్చింది అని చెప్పి నేల వాలిపోకూడదు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించుకుంటూ వెళ్ళిపోవడంలో నువ్వు అదే పూనికతో ఉండాలి. ఆ పూనిక నశించడానికి మాత్రం వీల్లేదు.